పెన్షనర్లకు రావాల్సిన సదుపాయాలకు కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతుందని తెలంగాణ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో హనుమకొండలోని హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద ధర్నా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అన్యాయంగా పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు రాకుండా అడ్డుపడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చి పదవి విరమణ చెందిన రాజకీయ నాయకులు తమ పెన్షన్ సంవత్సరానికి ఒకసారి పెంచుకుంటున్నాడని విమర్శించారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పెన్షనర్స్కి ఇచ్చేటువంటి హక్కును కాలరాసేటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది.
సూచనప్రాయంగా మాత్రమే ఇది టెస్ట్ బిట్ లాగా ఇది ఈ చట్టాన్ని తీసుకొస్తా ఉన్నది. ఇది కనుక ఇంప్లిమెంట్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు కోట్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, retired pensioners అందరికీ కూడా ఇది వర్తింప వర్తింపజేసేటువంటి దిశగా దుర్మార్గమైనటువంటి ఒక సుదీర్ఘకాలం యొక్క స్టెప్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు గమనించాలి.
దీన్ని మరి రాజ్యసభలో పెట్టి pay commission after twenty six తర్వాత పే కమిషన్ కానీ పెరిగేటువంటి విధానాన్ని కానీ మరి హరించి వేసే హక్కులు హరించి వేసే విధానం అమలు చేయబోతున్నది ప్రభుత్వం.
ఇది Indian labour organi international labour labour organisation లో చెప్పినట్టుగా మరి భారతదేశంలో మినిమం ఇరవై నాలుగు వేలు పెన్షన్ కింది స్థాయి ఉద్యోగం కింది కింది స్థాయి ఉద్యోగులకు ఇరవై నాలుగు వేలకి మరి ఇవ్వాలనేటువంటి ఒక ఐఎల్ఓ యొక్క
దీన్ని చాలా సీరియస్గా ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఈ ఉద్యమంగా ఈ ఈ నిరసన ప్రదర్శన తీసుకోవడం జరిగింది. దీన్ని మరి చాలా సీరియస్గా ఖండిస్తున్నాం. మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్ట్ అయినటువంటి వాళ్ళు నాలుగు రెట్లు పెంచుకున్నారు. వాళ్ళ జీవితం మొత్తం ఒక కొవ్వొత్తిలా కరిగిపోయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వచ్చేటువంటి పెన్షన్లో కూడా కోత విధించడం అనేది చాలా సీరియస్గా ఖండిస్తున్నాం.
సూచనను కూడా తుంగలో దొక్కి ఇవాళ పద్దెనిమిది వేల కంటే ఇవాళ ఇంప్లిమెంట్ చేసేటువంటి ఒక దుర్మార్గానికి మరి కేంద్ర ప్రభుత్వము ఒడిగట్టింది.
వెంటనే కేంద్ర ప్రభుత్వం, మోడీ సర్కారు మరి కార్మికులకు వ్యతిరేకంగా, పెన్షనర్స్కి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయం విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
దాన్ని మనం అందరం కూడా ఒక రిటైర్డ్ పెన్షనర్సే కాదు, రానున్న రోజుల్లో మిగతా యాక్టివ్ లో ఉండేటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది.
అదే సమయంలో మరి మిగతా వాళ్ళతో పాటు పది సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి పే కమిషన్ రిటైర్ అయిన తర్వాత పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవన విధానం గడవాలంటే పెన్షనర్ కూడా పే కమిషన్ వేసి పే కమిషన్లో వచ్చేటువంటి మరి ఏదైతే చట్టం ఉందో వీళ్ళకి అమలు చేయాలనేది కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ మీరు వ్యతిరేకిస్తున్నారు అని అంటే రేపు రాబోయే రోజుల లోపల ఇవాళ డిపార్ట్మెంట్ లో ఉండేటువంటి అన్ని డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ ప్రమాద జంతికలే అని చెప్పి చెప్పక తప్పదు. కనుక ఈ ఉద్యమాలకు.